హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ ఏడాది అజ ఏకాదశి ఎప్పుడు వచ్చింది, పూజా సమయం, ఏమి దానం చేయాలి, ఏమి దానం చేస్తే విష్ణు అనుగ్రహం అనేది కలుగుతుంది, అలాగే ఈ ఏకాదశి రోజున ఏ తప్పు చేయకూడదు అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి నెల కృష్ణపక్షం శుక్లపక్షంలోని ఏకాదశి తిథి రోజున శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కోసం ఉపవాసం పాటిస్తాము. హిందూ క్యాలెండర్ ప్రకారం శ్రావణ పదమాసంలోని కృష్ణపక్ష ఏకాదశి రోజున అజ ఏకాదశిగా జరుపుకుంటారు. ఈ రోజున శ్రీ విష్ణువును పూజించటం, ఉపవాసం, రాత్రి జాగరణకు ప్రత్యేక ప్రాముఖ్యత అనేది ఉంటుంది. శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందటానికి ఏకాదశి తిథి శుభప్రదంగా పరిగణించబడుతుంది. పంచాంగం ప్రకారం శ్రావణ మాసంలోని కృష్ణపక్ష ఏకాదశిని అజ ఏకాదశి అంటారు. ఇది శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడింది. శ్రీ మహావిష్ణువును ప్రసన్నం చేసుకోవటానికి, గత జన్మల పాపాలను వదిలించుకోవటానికి అజ ఏకాదశి ఉపవాసం ఆచరిస్తారు. ఈ రోజున ఉపవాసం ఉండటం వల్ల ఒక వ్యక్తి సకల పాపాల నుంచి విముక్తి పొందుతాడని, జీవితంలో ఆనందం, శ్రేయస్సు వస్తుందని మత విశ్వాసంగా భావిస్తారు. అజ ఏకాదశి ఉపవాసం ఎప్పుడంటే పంచాంగం ప్రకారం శ్రావణ మాసం కృష్ణపక్ష ఏకాదశి తిథి ఆగస్టు 18న సాయంత్రం 5:22 ప్రారంభమవుతుంది. అదే సమయంలో ఈ తిథి మరుసటి రోజు ఆగస్టు 19న మధ్యాహ్నం 3:32 ముగిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఆగస్టు 19న అజ ఏకాదశి ఉపవాసం పాటిస్తారు. అజ ఏకాదశి ఉపవాసం ఎప్పుడు విరమించాలి అంటే ద్వాదశి తిథి నాడు ఏకాదశి ఉపవాసం ఎల్లప్పుడూ విరమిస్తారు. కనుక ఆగస్టు 20న ఉదయం 5:53 నుంచి ఉదయం 8:29 వరకు అజ ఏకాదశి ఉపవాసం విరమించటానికి శుభ సమయం. ఈ శుభ సమయంలో ఎప్పుడైనా ఉపవాసం విరమించుకోవచ్చు. అజ ఏకాదశిని ఆచరించడం వల్ల ఏమి జరుగుతుంది అనే దాని గురించి తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం అజ ఏకాదశి శుభ సందర్భంగా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పూజించటం ఆచారం. ఈ రోజున లక్ష్మీనారాయణుణ్ణి పూజించటం వల్ల తెలిసి తెలియక చేసిన పాపాల నుంచి విముక్తి లభిస్తుందని, మరణానంతరం వైకుంఠాన్ని పొందుతారని నమ్ముతారు. అయితే అజ ఏకాదశి పూజా సమయంలో వ్రతకథను తప్పనిసరిగా పఠించాలనే నియమం అనేది ఉంది. లేదంటే ఆ వ్యక్తికి శుభ ఫలితాలు లభించవు అని పెద్దలు చెబుతారు. అజ ఏకాదశి నాడు ఏమి దానం చేయాలంటే ఏకాదశి నాడు దానం చేయడం చాలా ప్రయోజనకరం. కనుక అజ ఏకాదశి రోజున పూజ చేసిన అనంతరం లక్ష్మీనారాయణ ఆలయానికి లేదా పేద ప్రజలకు ఆహారం, డబ్బు, వస్త్రాలను దానం చేసుకోవచ్చు. వస్తువులను దానం చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని, ధన లాభాలు పొందే అవకాశం ఉందని విశ్వాసం.
ఈ ఏకాదశి రోజున ఉపవాసం పాటించేవారు కొన్ని పొరపాట్లను చేయకుండా ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాం. తెలిసి తెలియకుండా చేసే పొరపాటు వలన దాని పూర్తి ప్రయోజనం అనేది దక్కకుండా పోతుంది. అజ ఏకాదశి నాడు పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదట. అవి ఏంటి అనేది తెలుసుకుందాం. అన్నం తినవద్దు. ఏకాదశి నాడు అన్నం తినటం నిషేధమట. ఈ రోజున అన్నం తినడం వల్ల ఉపవాసం ఫలాలు లభించవని, ఉపవాసం చేసిన ఫలితం లభించదని నమ్ముతారు. కనుక ఈ రోజున ఏ రూపంలోనైనా కూడా అన్నం తినకూడదట. తామసిక ఆహారం అంటే ఏకాదశి నాడు ఉపవాసం ఉన్నవాళ్ళు ఏకాదశి నాడు సాత్విక ఆహారాన్ని మాత్రమే తినాలట. వెల్లుల్లి, ఉల్లిపాయ, మాంసం, మద్యం సహా ఇతర తామస పదార్థాలు ఈ రోజున అస్సలు తినకూడదట. మనస్సు, శరీరం రెండింటితోనూ పవిత్రంగా ఉన్నప్పుడు మాత్రమే ఉపవాసం ఫలాలు లభిస్తాయట. ఉపవాసం అంటే కేవలం ఆహారం, పానీయాలు మానేయడమే కాదు, మనసును పవిత్రంగా ఉంచుకోవడం కూడా. ఏకాదశి నాడు ఎవరిని విమర్శించడం, వారి గురించి చెడుగా మాట్లాడటం లేదా అబద్ధాలు చెప్పడం, కోపం లేదా ద్వేషం మనసులోకి ప్రవేశింపకూడదు. ప్రశాంతంగా ఉండి దేవుడిని ధ్యానించుకోవాలి. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఏకాదశి నాడు జుట్టు కత్తిరించుకోకూడదు, అలాగే గోర్లు కత్తిరించుకోకూడదు, గడ్డం చేసుకోకూడదు. అశుభంగా భావిస్తారట ఇవన్నీ కూడా. అలా చేయడం వల్ల ఉపవాసం వల్ల కలిగే ప్రయోజనాలను లభించవని నమ్ముతారు. ఇకపోతే తులసి మొక్క విష్ణువుకు చాలా ప్రియమైనది. అయితే ఏకాదశి నాడు తులసి మొక్కను ముట్టుకోకూడదు లేదా దాని ఆకులను కోయకూడదట. తులసి మాత కూడా ఈ రోజున నిర్జల ఉపవాసం ఉంటుందని నమ్ముతారు. మీరు విష్ణు పూజ కోసం ఒక రోజు ముందు తులసి ఆకులను కోసుకోవాలి. తర్వాత ఉపవాసం ఉన్న రోజున పగలు నిద్రపోకూడదు, అశుభమని భావిస్తారు. ఈ రోజున వీలైనంత ఎక్కువ ధ్యానం చేసి దేవుడిని పూజించుకోవాలి. వీలైతే రాత్రంతా మేల్కొని విష్ణువుని కీర్తిస్తూ భజనలు చేసుకోవాలట. తెలుసుకున్నాం కదండి అజ ఏకాదశి ఎప్పుడు వచ్చింది, పూజా సమయం, ఇంకా విష్ణు అనుగ్రహం కోసం ఈ రోజున ఏమి దానం చేయాలి, ఉపవాసం ఉన్నవారు ఏమి తప్పు చేయకూడదు అనే విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. అలాగే ఓం నమో వాసుదేవాయ నమః అంటూ కామెంట్ చేయండి. అంతా మంచే జరుగుతుంది. స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించుకున్నామంటే కోరిన కోరికలు తీరుతాయి. అలాగే విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని కూడా పూజించుకున్నామంటే ఇంట్లో అష్టైశ్వర్యాలు పొందుతారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి మన వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం నమో వాసుదేవాయ నమః. ఓం నమో వాసుదేవాయ నమః. ఓం నమో వాసుదేవాయ నమః.